రైతు మిత్రులకు, Karshaka Nestham రైతు బంధువులకు సంక్రాంతి శుభాకాంక్షలతో మీరు మీ కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో ఉండాలని, మీ పాడి పంటలు అభివృద్ధి పదంలో నడవాలని కోరుకునేటటువంటి మొదటి వ్యక్తిగా, మీ అన్నగా, మీ తమ్మునిగా ఆ శుభాకాంక్షలతో మీ ముందుండాలని ఒక వీడియో కోసము రావడం జరిగింది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయంతో ఈరోజు వీడియో ముందుకు రావడం జరిగింది. రైతు మిత్రులందరూ ఎరువుల యాజమాన్యం లోపల చాలా వెనుకబడి ఉన్నారని, వారంతా తక్కువ ధరకు దొరికేటటువంటి కాంప్లెక్స్ ఎరువులు వాటికి అలవాటు పడి పొటాషును, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అనేటటువంటి ఆ ఎరువును మర్చిపోయారని మనకు తెలుస్తూ ఉన్నది. క్షేత్రాలను మనం చూసినట్లయితే తెలుస్తున్నది. అయితే నేనేమంటున్నా అంటే, అలా కనుక మనము ఆ పొటాష్ ఎరువును కనుక మనం ఏ పంటలోనైనా మర్చిపోతే అసలు అందవలసినటువంటి పోషకాలు అందక భూమి పోషక లోపంతో నిస్సారమై పంటల్లో ముఖ్యంగా పొటాషు తగ్గుదలతో పంటలు పండకుండా పోతున్నాయనేది నిజమెరిగినటువంటి సత్యం. అది అదే ఫాస్ఫేట్ వల్ల, అంటే ఏంటంటే అధిక ఫాస్ఫేట్ వల్ల మొక్కలకు పోషకాలు అందాయనేది మనం చాలా వీడియోలు చేయడం జరిగింది. అది భూమి లోపల ఫాస్ఫేట్ ఎక్కువ అయ్యి ఏంటంటే మొత్తం ఒక పొర మాదిరిగా భూముల లోపల పేరుకపోయి ఉన్నది. కాబట్టి అదే ఫాస్ఫేట్ ఎరువులను, అదే కాంప్లెక్స్ ఎరువులను, యూరియా పొటాష్ లేనటువంటి ఎరువులను, యూరియా అదేవిధంగా ఫాస్ఫేట్, యూరియా ఫాస్ఫేట్ అనేటటువంటి ఎరువులను వాడడం వల్ల భూమి కూడా నిస్సారమైపోయి మనకు పంటల లోపల పోషకాల లోపం కూడా అవుతుందని మనకు తెలుసు. అదేవిధంగా అధిక యూరియా వల్ల కూడా మనకు పురుగులను, తెగుళ్లను మనకు మనంగా కొని తెచ్చుకోవడం అనేది అది కూడా నిజమైనటువంటి విషయము. ఒక్కొక్కరు 100 కిలోలు వాడవలసిన, అంటే పంటలను బట్టి ఉంటుంది, 100 కిలోలు 150 కిలోలు వాడవలసినటువంటి ఎరువును, యూరియాను అంటే నైట్రోజన్ను వాళ్ళు దాదాపు 300 కిలోలు వేసినటువంటి రైతులు కూడా, ఒక ఎకరానికి రెండు రెండు బస్తాలు కూడా వేసేటటువంటి రైతులు కూడా ఉన్నారు. మరి తెలిసి తెలియక అట్లాంటి తప్పిదాలు చేయడం వల్ల మన పంటలను మనం కాపాడుకోలేక రోగాల బారిన పడి నష్టాల ఊబిలో కూరుకుపోతున్నాం అనేది కూడా ఆ జగమెరిగినటువంటి సత్యము. అయితే మనము పొటాషును మర్చిపోవడం వల్ల మనం ఏం కోల్పోతున్నామని మాట్లాడుకున్నప్పుడు, ఏ పంటకైనా కూడా ఒక పొటాషియం కనుక మనం అందించినట్లయితే అధిక గ్రోత్ అంటే శాఖీయ ఉత్పత్తిలో కానీ, కాండము యొక్క దృఢమైనటువంటి కాండము కానీ, లేకుంటే వేరు వ్యవస్థ కానీ బలంగా ఉండాలంటే మనం తప్పకుండా ఇప్పుడు వరికి కానీ, మనం వరి పొలంలో ఉన్న వరికి కానీ, మిర్చికి కానీ, బ్రింజాలకు కానీ, కాటన్కి కానీ, అదేవిధంగా మేజ్కి కానీ, ఏ పంటకైనా కూడా పొటాష్ అనేది తప్పకుండా సమపాళ్ళల్లో ఎంతైతే అందియాలనో అంత అందియవలసినటువంటి అవసరం ఉంటుంది. దానివల్ల ఏదైనా అంటే శాఖీయోత్పత్తి కానీ, కాండం కానీ, వేర్ల వ్యవస్థ కానీ, పూ మొగ్గలు కానీ, కాయలు కానీ బలమైనటువంటి కాయలు కాస్తాయని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే ఏ రోగం రాకుండా, ఏ తెగులు రాకుండా కూడా ఈ పొటాష్ అనేది అడ్డుకుంటుంది అనేది కూడా మనం బలంగా చెప్పుకోవచ్చు. ఇదే ఈ పొటాషు మనం కనుక కరెక్ట్గా వేస్తే విత్తనాలు కూడా బలమైనటువంటి విత్తనాలు, బలమైనటువంటి అంటే వేటు ఉన్నటువంటి వరి గింజలు కానీ, వేటు ఉన్నటువంటి విత్తనాలు కానీ, కాయలు కానీ బాగా బలంగా, దృఢంగా, శైనిష్గా మనము ఈ పొటాషు వేస్తేనే వస్తాయి. పొటాష్ లోపం వల్ల అవి అంత క్వాలిటీ తక్కువ ఉండేటటువంటి ఆస్కారం ఉన్నది. ఇదే ఈ పొటాషు అనేది తక్కువ అయితే భూమి నిస్సారం అవుతుందని కూడా మనం చాలా వీడియోలలో చెప్పుకున్నాము. తప్పకుండా అందుకోసం ఏంటంటే ఏది ఏమైనా అధిక ఎరువులు, అధిక పురుగు మందులు ఖర్చు పెట్టకుండా పొటాష్ అనే దాన్ని మనము తప్పకుండా ఒక ఎకరానికి ఒక 60 నుంచి 80 కిలోల పొటాషిని కనుక మ్యూరేట్ ఆఫ్ పొటాష్ దాన్ని కనుక మనం వాడినట్లయితే మీ మీ పంటలను కానీ, మీ భూములను కానీ, మీ యొక్క వ్యవసాయ విధానాన్ని కానీ ఈ పొటాష్తోనే మనం పెంచుకోవచ్చని ఈ చిన్న మెసేజ్ను మీకు ఇవ్వడం కోసమే ఈరోజు ఈ సంక్రాంతి పండుగ రోజు మీకు ఈ మెసేజ్ అందించడం కోసమే ఈ రావడం జరిగిందని విజ్ఞప్తి చేసుకుంటూ, మీరు తప్పకుండా పొటాషిని వాడాలని మరొకసారి చెప్పుకుంటూ ఈ వీడియోను ముగిస్తున్నాం.